అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఉపయోగపడే ఒక మంచి ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నామండి. మరి బరువు తగ్గటం కష్టంగా ఉన్న వాళ్ళకి, అంటే డైట్ చేస్తున్నా సరే ఫలితం రావట్లేదు అన్న వాళ్ళకి ఒక మంచి ప్రోడక్ట్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. శరీరంలో ఫ్యాట్ సెల్స్ సరిగ్గా పనిచేయకపోవటమే ఈ ఫ్యాట్ బర్నింగ్ అనేది లేకపోవటానికి కారణం. మరి దానికి సంబంధించి ఒక అద్భుతమైన ప్రోడక్ట్ గురించి మనం తెలుసుకుంటున్నాం ఈరోజు. అదే వెస్లిమ్ సెల్ పవర్ అండి. ఈ సెల్ పవర్ క్యాప్సుల్ ఏం చేస్తుంది, ఎలా ఉపయోగపడుతుంది అనేది ఈరోజు మనం వీడియోలో చూద్దాం. ఇది ఒక న్యూట్రాసిటికల్ సప్లిమెంట్. ప్రధానంగా దీనిలో ఉన్న పదార్థం ఏంటంటే ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ అనేది ఉంటుంది, అంటే ALA అంటారు. ఇది ఒక పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ అనమాట. ఈ శరీరంలోని సెల్ లెవెల్స్ని బాగా యాక్టివ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫ్యాట్, షుగర్, ఎనర్జీ ఇదంతా కూడా బ్యాలెన్స్ చేయడానికి చాలా యూజ్ఫుల్ అన్నమాట. సింపుల్గా చెప్పాలంటే మన శరీరంలోని ప్రతి సెల్కి ఎనర్జీ ప్లాంట్ అనేది ఉంటుందండి. దాన్నే మైటోకాండ్రియా అంటారు. ఈ ప్లాంట్ సరిగ్గా పనిచేయకపోతే ఫ్యాట్ అనేది ఎక్కువగా పెరిగిపోతుందన్నమాట. వెయిట్ అస్సలు తగ్గదు, అలసటగా ఉంటుంది, ప్రతి క్షణం నీరసం అయిపోతూ ఉంటారు. ఫ్యాట్ మనం ఏం చేసినా సరే, డైట్ తీసుకున్నా, మనం ఫిజికల్ యాక్టివిటీస్ చేసినా సరే వెయిట్ అనేది తగ్గదనమాట. మరి సెల్ పవర్ని తీసుకోవటం వల్ల ప్రతి సెల్లోకి వెళ్ళి ఈ ఎనర్జీ అనేది మనకు ప్రొడక్షన్ పెంచుతుందనమాట. ఎనర్జీ ప్రొడక్షన్ని పెంచుతుంది, ఇంకా ఫ్యాట్ బర్న్ ప్రాసెస్ని స్టార్ట్ చేస్తుంది ఈ సెల్ పవర్ తీసుకోవటం వలన. ఇది సెల్ పవర్ని బూస్ట్ చేస్తుంది, ప్రతి సెల్కి ఎనర్జీని పెంచుతుంది, అలసటను తగ్గిస్తుంది, యాక్టివ్నెస్ని పెంచుతుంది అనమాట. ఇంకా వచ్చేసి బెల్లీ ఫ్యాట్ని తగ్గించడానికి చాలా యూజ్ఫుల్. అలాగే వెస్ట్ ఫ్యాట్ని కూడా తగ్గించి మనం స్లిమ్గా అందంగా ఉండేలాగా చేస్తుంది. ఇంకా బ్లడ్ షుగర్ను కూడా కంట్రోల్ చేస్తుంది, షుగర్ సెల్లోకి సరిగ్గా వెళ్ళేలాగా చేస్తుంది, ఇన్సులిన్ రెసిస్టెన్సీని పెంచుతుంది. షుగర్ వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట ఈ సెల్ పవర్ అనేది. ఇంకా వచ్చేసి దీనిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్ వీటి వల్ల ఫ్రీ రాడికల్స్ వల్ల వచ్చే సెల్ డ్యామేజ్ని తగ్గించి వయసు ప్రభావం, అంటే మనం తక్కువ ఏజ్లో కూడా ఎక్కువ ఏజ్లా కనిపిస్తూ ఉంటాం చాలామంది, అలా అవ్వకుండా చేస్తుంది అనమాట.
ఇంకా శరీరాన్ని మెటబాలిజం అనేది ఇంప్రూవ్ చేసి శరీర ఆకృతిని మంచిగా చేసేలా చేస్తుంది. శరీరంలో మనం ఏదైతే తీసుకుంటున్నామో ఆహారం, ఆ ఆహారాన్ని ఎనర్జీగా మార్చి మంచి స్పీడ్గా వెయిట్ లాస్ అనేది అవ్వటానికి ఉపయోగపడుతుంది. ఈ సెల్ పవర్ వచ్చేసి ఇంకా నరాల ఆరోగ్యానికి సపోర్ట్ చేస్తుంది. షుగర్ వల్ల వచ్చే నరాల సమస్యకి అది తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. చాలామంది షుగర్ వాళ్ళలో నరాల వీక్నెస్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితుల్లో. ఆ నరాల వీక్నెస్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ సెల్ పవర్. ఇంకా ఈ సెల్ పవర్ చాలా అద్భుతంగా పనిచేసేది ఏ విషయంలో అంటే గ్రే హెయిర్ రాకుండా ఉండటంలో. అంటే తెల్ల జుట్టు త్వరగా వచ్చేస్తూ ఉంది ఈ రోజుల్లో, చిన్న వయసు వాళ్ళకు కూడా గ్రే హెయిర్ అనేది త్వరగా వచ్చేస్తూ ఉంది. దానికి కారణాలు ఏంటంటే యాక్సిడెంటివ్ స్ట్రెస్ అంటే ఫ్రీ రాడికల్స్ వలన, మెలనిన్ ప్రొడక్షన్ వలన, అంటే మెలనిన్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోవటం వలన గ్రే హెయిర్ అనేది రావడం జరుగుతుంది. హెయిర్ ఫాలిక్ సెల్స్ డ్యామేజ్ అవ్వటం వలన కూడా మనకి గ్రే హెయిర్ అనేది రావడం జరుగుతుంది. ఇంకా విటమిన్స్ అండ్ మినరల్స్ అబ్జర్వేషన్ తగ్గడం వలన కూడా గ్రే హెయిర్కి ఒక కారణం అనమాట. స్ట్రెస్ ప్రాబ్లమ్స్ వలన కూడా, ఈ మెటబాలిజం పూర్గా ఉండటం వలన కూడా ఈ గ్రే హెయిర్ అనేది ఎక్కువగా వస్తుంది. మరి ఈ సెల్ పవర్లో ఉండే ఆల్ఫా లిపోయిక్ యాసిడ్ అనేది చాలా పవర్ఫుల్ యాంటీ ఆక్సిడెంట్ అనమాట. ఇది ఫ్రీ రాడికల్స్ నుంచి న్యూట్రలైజ్ చేస్తుంది, హెయిర్ ఫాల్ సెల్స్ని డ్యామేజ్ అవ్వకోకుండా చేస్తుంది. ఇది గ్రే హెయిర్ పెరుగుదలని నెమ్మదిగా అయ్యేలాగా చేస్తూ మెలనిన్ సెల్స్కి ప్రొటెక్షన్గా ఉంటుంది. మరి ఆక్సిడెంటివ్ స్ట్రెస్ తగ్గితే మెలనిన్ స్ట్రెస్ కూడా కొంత తగ్గిపోతుందండి. స్ట్రెస్ వల్ల వచ్చే డ్యామేజ్ని అది కంట్రోల్ చేస్తుంది అనమాట. అలాగే న్యాచురల్ అబ్జర్వేషన్ ఇంప్రూవ్గా ఇది ఉపయోగపడుతుంది మనకి. ఇది ఎర్లీ ఏజ్లో తెల్ల జుట్టు వస్తున్న వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. స్ట్రెస్ వల్ల హెయిర్ గ్రే అయ్యే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇది హెయిర్ డై కాదండి, సెల్ రిపేర్కి సపోర్ట్ చేస్తుంది అనమాట. ఇలా వాడటం వల్ల ఇది బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, బెల్లీ ఫ్యాట్ ఉన్న వారికి, డైట్ చేస్తున్న ఫలితం రాకపోయిన వాళ్ళకి, షుగర్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉన్న వాళ్ళకి, ఎక్కువ అలసటగా ఫీల్ అయ్యే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. గ్రే హెయిర్ అనేది తక్కువగా రావాలి అనుకున్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది ఫుడ్తో పాటు 2 టైమ్స్ తీసుకోవాలండి. ఫుడ్ మిడిల్లో అనమాట. మనం ఫుడ్ తీసుకుంటూనే ఈ క్యాప్సూల్ యూజ్ చేయాలి. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, 2 పూట్ల యూజ్ చేయటం వల్ల బెస్ట్ రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇది అవసరమైన వాళ్ళు ఉపయోగించుకొని మంచి రిజల్ట్ తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు మన వీడియో చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. చాలా చక్కగా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు, మన వీడియోస్ చాలా మందికి ఉపయోగపడుతున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. Thanks for watching. Me Sulochana Sampangi.